BRS MLC కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ గోదావరి ఖనిలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. స్థానిక పార్టీ కార్యాలయం నుండి చౌరస్తా వరకు నల్ల జెండాలతో ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీకి వ్యతిరేకంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్రమ అరెస్టులతో పార్టీలను వేధిస్తున్నాయని ఆరోపించారు. అరెస్టులకు భయపడేది లేదని అన్నారు. కవితను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల వేళ ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకు మోడీ ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
ఈనాడు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వం పైన ఉన్నటువంటి కుట్రను, కుతంత్రాన్ని మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ డైరెక్షన్లో కావాలనే కుట్రపూరితంగా నిన్న మరి కవిత మా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే లిక్కర్ స్కామ్తో ఏదో సంబంధం ఉన్నదని కావాలనే పార్టీ పైన, ఆనాడు ప్రభుత్వం పైన బురద జల్లి మరి ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాల విషయాలతో పాటు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ద్వారా న్యాయ విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో వాటిని ఏమిటి కూడా పరిగణనలోకి తీసుకోకుండా నిన్న సోదాల పేరిట మరి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎలాంటి ముందస్తు వారెంట్ లేకున్నా బలవంతంగా ఒక మహిళని కూడా చూడకుండా మరి రాత్రికి రాత్రి ఢిల్లీ తరలించినటువంటి పరిస్థితి ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి కనబడతా ఉంది. దీనికి కారణం ఒక్కటే, 10 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అభివృద్ధిని గాలికి వదిలి, పేద ప్రజల యొక్క సమస్యలను గాలికి వదిలి, దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిని కుంటుపరిచి మరి కేవలం ఒక మతం పైన ఆధారపడి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను మరి వేధిస్తున్నటువంటి సంగతి మనకు కనబడతా ఉంది.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కార్పొరేటర్లు పెంట రాజేష్, పాముకొట్ల భాస్కర్, బొడ్డు రజిత, బీఆర్ఎస్ నాయకులు దేవరాజ్, మారుతి, రామ్మూర్తి, తిరుపతి, సారయ్య, బొడ్డు రవీందర్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.